హలో అండి, ఈరోజు మా ఇంట్లో బుడంకాయ రొయ్యల కూర వండుతున్నాం. మీ ఇంట్లో ఏం కర్రీ అనేది కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే బుడంకాయలు రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. అది ఎండు రొయ్యలండి. ఇలా మనం వీటిని అయితే ముందు వేయించుకోవాలన్నమాట దోరగా. తర్వాత నేనైతే ఇలా టిప్ అనేది యూజ్ చేస్తానండి. ముళ్ళులు తీసుకోవడానికి ఏంటంటే ఈజీగా ఇలా క్లాత్లు వేసుకొని చక్కగా నలిపామనుకోండి, మనకి ముళ్ళులు అనేది తొందరగా తొలగిపోతాయి అనమాట. లేదంటే చేతితో తీయాలంటే చాలా టైం పడుతుంది. సో ఇప్పుడైతే వీటిని ఇలా నలుచుకోవాలి. చూసారుగా ముళ్ళులు అనేది మొత్తం తొలగిపోయాయి. సో వీటిని మనం వేరు చేసుకొని తర్వాత రొయ్యలు అనేది వాటర్లో వేసి బాగా కడిగించుకోవాలి. తర్వాత నేనైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర అలాగే ఉల్లిపాయలు వేసి వీటిని కూడా దూరంగా వేయించుకున్నాక కొంచెం పసుపు వేసి తర్వాత మనము ఏదైతే బుడంకాయలు కట్ చేసుకున్నామో అవి అయితే దీంట్లో వేసేసుకొని వీటిని కూడా మనం బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఉప్పు కారం మనకి టేస్ట్కి తగినంత వేసుకున్నాక నెక్స్ట్ మనం రొయ్యలు ఏవైతే వేయించుకొని కడిగి పెట్టుకున్నామో వాటిని వాటర్ తీసేసుకొని దీంట్లో వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మళ్ళీ ఒకసారి వేయించుకొని తర్వాత వాటర్ పోసుకొని ఉడికించుకొని మసాలా వేసుకోవడం అండి. కొత్తిమీర మసాలా వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదనేసి నేను జస్ట్ మసాలా వేసి దించేసాను. సో చాలా చాలా బాగుంటుందండి. రొయ్యలు దాదాపు అయితే దేంట్లో అయినా బాగుంటాయి. అలాగే రొయ్యలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుందిగా, నాకు చాలా ఇష్టము. సో ఇలా వేయించుకున్నాక తర్వాత వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. చూసారుగా బుడంకాయలలో వాటర్ పోసి మనం ఇలా ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకున్నాక తర్వాత మనం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి రొట్టెలోకి కానీ లేదంటే రైస్లో కూడా సూపర్గా ఉంటుందన్నమాట, పుల్ల పుల్లగా. సో ఇలా ట్రై చేసి చూడండి, ఈసారి మీకే నచ్చుతుంది. ఇక్కడ చూసారుగా నేనైతే వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తిందామని అయితే వేసుకుంటున్నాను. చూస్తుంటే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే షేర్, లైక్ అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, take care.